చికెన్ కర్రీ చేసుకుందాం. ఫస్ట్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. అల్లం పేస్ట్, గరం మసాలా, కారం, పసుపు, ఉప్పు, చికెన్ మసాలా. ఇప్పుడు మనం అల్లం పేస్ట్ని వేసుకుందాం. మనం తీసుకునే క్వాంటిటీ అర కేజీ. అర కేజీకి రెండు స్పూన్ల అల్లం పేస్ట్ వేసుకుందాం. దాని తర్వాత గరం మసాలా వేసుకుందాం. స్పూనున్నర గరం మసాలా వేసుకుందాం. తర్వాత మనం సాల్ట్ వేసుకుందాం. రుచికి తగ్గ సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఏంటంటే మనం మ్యాగ్నేట్ చేయడానికి కాబట్టి కొంచెం వేసుకుందాము. కర్రీలో మళ్ళీ కొంచెం వేసుకుందాము సాల్ట్. తర్వాత కొంచెం పసుపు, ఎందుకంటే కర్రీలో పసుపు కంపల్సరీ ఉండాలి. దాని తర్వాత మనం కారం వేసుకుందాం. కారం మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. అందరూ ఒకలా తినరు కాబట్టి ఎవరికి తగ్గ కారం వాళ్ళు వేసుకోవాలి. కొంచెం కారం అని మేము ఎక్కువ తింటాం కారం, అందుకని నేను ఫోర్ స్పూన్స్ వేస్తున్నాను. ఇంకా పడితే కనుక అప్పుడు కర్రీలో చూసి వేసుకుందాం. ఫోర్ స్పూన్స్ వేసాను కారం. ఇప్పుడు మనం లెమన్ పిండుకుందాం. లెమన్ పిండుకుంటే బాగుంటుంది. ఇలా లెమన్ పిండుకుని ఆ తర్వాత అందులో చికెన్ వేసుకుందాం. ఇందులోకి మనం చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకుందాం. కొంచెం చికెన్ మసాలా యాడ్ చేసుకున్నాక కొంచెం పెరుగు కూడా వేసుకుందాం. అంటే పెరుగు వేసుకుంటే కమ్మదనంగా ఉంటుంది మనకి, చికెన్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఎంతో కాదు, కొంచెం మాత్రమే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. మొత్తం అన్నీ కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి మనం. ఇలా కలుపుకున్నాక టేస్ట్ అది సరిపోయిందో లేదో చూసుకుని అందులోకి చికెన్ యాడ్ చేసుకోవాలి. ఇలా చికెన్ యాడ్ చేసుకుని చికెన్కి మొత్తం మసాలా పట్టేలాగా పూర్తిగా కలుపుకోవాలి. అప్పుడే మనకి ముక్కకు కూడా మసాలా అంతా పడుతుంది అన్నమాట. ఇలాగ మొత్తం చికెన్కి మొత్తం పట్టేలాగా మసాలా మొత్తం ఇలా కలుపుకుంటూ ఉండాలి. బాగా పట్టాలి ముక్కకి. అప్పుడే మనకి ముక్క అనేది కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మొత్తం చికెన్కి అంతా మసాలా పట్టేలాగా కలిపేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుంటే కర్రీ చికెన్కి బాగా పడతాయి మసాలాలన్నీ కూడా. ఇప్పుడు అది అలా ఉంది కదా, మనం ఇప్పుడు ఆనియన్స్ అది కోసుకుని ప్రిపేర్ చేసుకుందాం. హాఫ్ అన్ అవర్ టైం ఉంది కాబట్టి లోపు మనం ఇవన్నీ చేసుకునే లోపు అది మ్యారినేట్ బాగా ముక్కలకి అయ్యి పట్టేసి ఉంటాయి. మ్యారినేట్ చేసి హాఫ్ అన్ అవర్ అయిపోయింది. హాఫ్ అన్ అవర్ అయిపోయాక మనం ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకున్నాక బ్యాండీ పెట్టి దాని మీద బాండీ వేడెక్కిన తర్వాత మనం ఆయిల్ వేసుకుని ప్రాపర్ ప్రాసెస్ ప్రిపేర్ చేద్దాం. బాండీ హీట్ అయింది. హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది వేసుకోవాలి.
ఇలా ఉల్లిపాయలు అన్నీ కోసుకుని పెట్టుకుని ఉన్నాము. ఇప్పుడు మసాలాలు కూడా వేసుకుంటే నీసు వాసన అనేది రాదు, స్మెల్ కూడా బాగుంటుంది, కర్రీ కూడా టేస్ట్ బాగా వస్తుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఈ మసాలాలన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఇలా మసాలాలన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఆనియన్ అనేది వేసుకోవాలి. అందులో మసాలాలు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఆనియన్స్ అనేవి అందులో వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ వేసేసుకున్నాక సాల్ట్ అనేది వేసుకుంటే మనం ఉల్లిపాయ త్వరగా మగ్గుతుంది. ఇందాక మ్యాగ్నేట్ చేసిన దాంట్లో కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి ఇక్కడ కొంచెం వేసుకుంటే సరిపోతుంది, మళ్ళీ ఎక్కువ అవుతుంది. తర్వాత టేస్ట్ చూసుకుని సరిపోతే అప్పుడు వేసుకోవచ్చు. ఇలా సాల్ట్ వేసి కలిపిన తర్వాత వీటిని మనం అనేది లిడ్ అనేది మూత అనేది పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే త్వరగా మగ్గుతాయి ఉల్లిపాయ అనేది. ఇలా ఆనియన్స్ అన్నీ కొంచెం మగ్గాక కొంచెం పసుపు వేసుకోవాలి. మనం ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసిన దాంట్లో వేసుకున్నాము, అయినా వీటిలో ఉల్లిపాయల్లో కూడా వేసుకుంటే కలర్ ఉండి బాగుంటుంది. అలాగే మనం పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. మేము పచ్చిమిర్చి ఎక్కువ తింటాము, అందుకని ఎక్కువగా వేస్తున్నాను. ఇలా పచ్చిమిర్చి పసుపు వేసిన తర్వాత మనం అనేది కలుపుకోవాలి. ఇలాగా బాగా ఉల్లి ఉల్లిపాయకి అంతా పట్టేలాగా పసుపు అనేది మనం కలుపుకుంటూ ఉండాలి. ఇలా మొత్తం ఆనియన్కి అంతటికి స్ప్రెడ్ అయిన తర్వాత పసుపు మళ్ళీ మూత పెట్టేసి కొంతసేపు మగ్గనివ్వాలి. ఉల్లిపాయ అనేది ఎంత మగ్గితే కర్రీ అంత టేస్ట్గా ఉంటుంది. బాగా మగ్గనివ్వాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. మేము ఛానల్ చేసింది ఫస్ట్ టైం అలా ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి. ఏమన్నా సజెషన్స్ కూడా ఏమన్నా ఇవ్వాలనుకుంటే కామెంట్ రూపంలో పెట్టండి. ఆనియన్స్ ఇలా మగ్గిన తర్వాత కొంచెం మనం అల్లం పేస్ట్ అనేది వేసుకుందాం. ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసిన దాంట్లో వేసుకున్నాం కదా, కర్రీలో కూడా వేసుకుంటే స్మెల్ అది బాగా వస్తుంది. కొంచెం వేసుకుందాం, ఎక్కువ కాదు, ఆల్రెడీ అందులో వేసుకున్నాం కాబట్టి. ఇలా కొంచెం అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా కలిపేవేయాలి, మొత్తం ఆనియన్స్ అన్నిటికీ పట్టేలాగా. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేగితే సరిపోతుంది. పచ్చివాసన పోయింది, వేగిపోయింది అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం. ఇప్పుడు ఇందులోకి మనం చికెన్ అనేది యాడ్ చేసేసుకుంటామే. ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, హాఫ్ అన్ అవర్ పైన అవుతుంది మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నది. ఇప్పుడు ఈ చికెన్ని అందులో వేసేసుకోవడమే. ఇలా చికెన్ మొత్తం ఇందులో వేసేసుకుని దీన్ని మొత్తం కలిసేలాగా మనం చికెన్ ఆనియన్స్ మొత్తం అన్నీ కలిసేలాగా తిప్పుకుని మూత పెట్టేయడమే. ఇలా మొత్తం అంతా కలిపేసి మూత పెట్టేసుకోవాలి. వాటర్ ఏమీ పోయక్కర్లేదు ఇందులో, ఆల్రెడీ చికెన్లో వాటర్ పైకి వచ్చేస్తూ ఉంటుంది కాబట్టి.
కర్రీ ఇదిగో ఇలా ఉడికింది. తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా, అదే వాటర్ అందులో కొన్ని పోసుకుని కర్రీలో వేసుకోవడమే. ఎక్కువ వాటర్ అనేది వేయకూడదు, ఎందుకంటే కూర మళ్ళీ చప్పగా అయిపోతుంది. తక్కువ వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్ అయినా ముగ్గ ముక్క మనకి బాగా మగ్గాలి కదా, నీసు వాసన అనేది రాకుండా ఉండి బాగా మగ్గాలి కాబట్టి మనం ఆ కొన్ని వాటర్ వేసుకుని ఉడకనివ్వాలి. ఉడికితే పీస్ అనేది బాగా మగ్గుతుంది. కొంచెం చికెన్ మసాలా వేద్దాం లైట్గా. ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసిన దాంట్లో వేసాం కాబట్టి కొంచెం వేస్తే టేస్ట్ బాగుంటుంది, అందుకని వేసాము. ఇలా చూడండి, మనకు ఆయిల్ సెపరేట్ అయితే ఎలా వస్తుందో పైకి, ఇలా వస్తే బాగుంటుంది.